Hi అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా ఉండే ఈ చాక్లెట్ డ్రీమ్ కేక్ని ఈరోజు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నేను కూడా ఇది చేసింది ఫస్ట్ టైం అండి, కానీ అస్సలు ఫ్లాప్ అవ్వకుండా సూపర్గా అదే టెక్స్చర్తో వచ్చిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీకు కూడా ఒకసారి చూపిద్దామని నేను ఈ వీడియో చేస్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఒక స్టీల్ బాక్స్ అండి, మన ఇంట్లో రెగ్యులర్గా ఉంటాయి కదా, అదే తీసుకున్నాను. ఆయిల్ గ్రీస్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ప్రీ హీట్ కోసం ఒక మందంగా ఉండే ప్యాన్ని పెట్టుకోండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కప్పు పంచదార, అలాగే పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్, కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని హాఫ్ కప్పు కమ్మని పెరుగు వేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు కాఫీ పౌడర్ వేసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు వేడి వేడి నీళ్లు పోసుకోవాలండి. ఇలా ఇదంతా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. దీనికి గాను ఒక కప్పు పంచదారకి ఒక కప్పు మైదా, అలాగే ఒక పావు కప్పు మైదా వేసానండి ఎక్స్ట్రా. అలాగే హాఫ్ కప్ వరకు కోకో పౌడర్ వేసుకొని ఒక స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలాగ జల్లించుకుంటే కేక్ చాలా బాగుంటుంది, లమ్స్ లేకుండా వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకే డైరెక్షన్లోని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ టెక్స్చర్ వస్తే సరిపోతుందండి. ఈ బ్యాటర్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న ఈ స్టీల్ బాక్స్లో వేసుకోవాలండి. ఫుల్గా వేసేయకూడదండి, ఒక హాఫ్ వరకు వేసుకొని మూత పెట్టి ముందుగా మనం ప్రీహీట్ కోసం ప్యాన్ పెట్టాం కదండి, ఆ ప్యాన్లో పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మామూలుగా మనం కేక్ బేక్ చేసుకుంటాం కదా, అలాగే బేక్ చేసుకోవాలండి. ఒక థర్టీ మినిట్స్ పట్టింది నాకు లో ఫ్లేమ్లో ఇలా బేక్ చేసుకోవడానికి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఇలాగ టూత్ పిక్తోని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా పూర్తిగా చల్లారాలండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కేక్ కోసం సెకండ్ లేయర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది మొత్తం ఫైవ్ లేయర్స్ కేక్ అనమాట. దీనికోసం షుగర్ని నేను ఇలాగ మెల్ట్ చేసుకున్నానండి. Half cup sugar, one cup water వేసి మెల్ట్ చేసి పక్కన పెట్టుకోండి చల్లారటానికి. ఇప్పుడు థర్డ్ లేయర్గా చాక్లెట్ మౌస్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక పావు కప్పు ఫ్రెష్ అమూల్ క్రీమ్ వేసానండి. అలాగే టూ స్పూన్స్ షుగర్ వేసి కొంచెం పాలు వేసుకొని ఇదంతా కూడా బాగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకొని చక్కగా ఉండలు లేకుండా కలుపుతూనే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత ఇక్కడ నేను ఒక ఫోర్ టు ఫైవ్ పీసెస్ ఇలా డార్క్ చాక్లెట్ వేసానండి. మీ దగ్గర ఏ చాక్లెట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, డైరీ మిల్క్ అయినా కూడా వేసుకోవచ్చండి. వేసిన తర్వాత ఇదంతా కూడా స్టవ్ ఆపేసి ఈ వేడికి ఇదంతా మెల్ట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేయాలి. వేసి కొంచెం కలుపుకుంటే మన చాక్లెట్ మౌస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కేక్ చల్లారిందో లేదో చూసుకొని ఈ చాక్లెట్ మౌస్ని దాని మీద వేసుకోవాలండి. చూసారా, టెక్స్చర్ సూపర్గా వస్తుందండి. ఇలా గనక మీరు ఒకసారి ట్రై చేశారంటే.
ఇప్పుడు ఈ కేక్ పూర్తిగా చల్లారిపోయిందండి. ఇలాగా హోల్స్ పెట్టుకోవాలి చిన్న చిన్నగా. మనం టూత్ పిక్తో పెట్టుకుంటే ఆ షుగర్ సిరప్ అంతా లోపలికి వెళ్ళి చక్కగా కేక్ అనేది మాయిస్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇది వేసుకోవాలండి. చాక్లెట్ మౌస్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, చక్కగా వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసేయండి మూత పెట్టి. ఇదంతా కొంచెం సెట్ అవుతుందండి. సెట్ అయ్యేలోపు మనం చాక్లెట్ని మెల్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసుకున్నానండి. చూసారా, ఇలా సెట్ అయిన తర్వాత దీని మీద ఫోర్త్ లేయర్గా చాక్లెట్ని ఇలాగ మెల్ట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి ఇలాగ ట్యాప్ చేశారంటే చుట్టూ కూడా చక్కగా సెట్ అయిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి వన్ టు టూ అవర్స్ వదిలేసిన తర్వాత మీరు తీసి చూస్తే పైన మనం మెల్ట్ చేసిన ఈ చాక్లెట్ అంతా కూడా హార్డ్గా అయిపోతుందండి. ఇప్పుడు కొంచెం కోకో పౌడర్ని ఫిఫ్త్ లేయర్గా డస్ట్ చేసుకుంటే అంతేనండి, వైరల్గా ఉండే చాక్లెట్ డ్రీమ్ కేక్ రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఇలా బ్రేక్ చేసినప్పుడు భలే అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. అలాగే చాక్లెట్ని ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా మస్ట్ ట్రై రెసిపీ అని నేను చెప్తానండి. ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.